రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కూలీ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో వెళ్తోంది. ఓవర్సీస్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది సినిమా. విడుదలైన రోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా రికార్డుల్లోకి ఎక్కింది. ఇక రెండో రోజు, మూడో రోజు అదే జోరు చూపించింది కలెక్షన్ల పరంగా. మరి నేడు నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆక్యుపెన్సీ తెలుగు రాష్ట్రాల్లో అలాగే తమిళనాడులో ఏ విధంగా ఉందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. బాక్సాఫీస్ ముందుకి గురువారం వచ్చింది ఈ సినిమా. 151 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది కూలీ మూవీ. రెండో రోజు 85 కోట్ల రూపాయల వసూళ్లు, అలాగే మూడో రోజు కూడా అదే జోరు చూపించింది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో 1.1 మిలియన్ వసూళ్ల మార్క్ అందుకుంది. ఓవర్సీస్లో $11 మిలియన్ వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక ఫస్ట్ డే అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ సినిమాగా ఇప్పటివరకు లియో ఉంటే తొలి రోజు 140 కోట్లకు పైగా లియో తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం కూలీ సినిమా 151 కోట్లతో కొత్త చరిత్ర లిఖించింది. ఈ రెండు సినిమాలు కూడా దర్శకుడు లోకేషే తెరకెక్కించారు. ఇక లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ LCUతో ప్రేక్షకుల్లో ప్రత్యేక క్రేజ్ సొంతం చేసుకున్నారు. రజనీకాంత్తో కూలీ సినిమా ప్రకటించినప్పుడే అందరిలో ఆసక్తి నెలకొంది. నాన్ LCU మూవీగా రూపొందిన ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ యాక్ట్ చేయడంతో అంచనాలు భారీగా పెరిగాయి. ఇక అడ్వాన్స్ బుకింగ్పై స్పష్టంగా కనిపించింది. ఓవర్సీస్ ప్రీ బుకింగ్స్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా రికార్డు నెలకొల్పింది. ఇక కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ మూవీతో పాటు టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్, బాలీవుడ్ ప్రముఖ నటుడు హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ 2 సినిమాలు ఒకే రోజు పోటీతో రిలీజ్ అయ్యాయి. ఈ రెండు భారీ పాన్ ఇండియా సినిమాలే. ఒకే రోజు విడుదల కావడంతో థియేటర్ల దగ్గర సందడి కూడా మామూలుగా లేదు. ఇప్పటికీ అదే జోరు కనిపిస్తోంది. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం 4 రోజులు వీకెండ్ వరుస సెలవులు కలిసి వచ్చాయి. రెండు వేర్వేరు ఇండస్ట్రీలకు చెందిన సినిమాలైనా భారీ అంచనాలతో రిలీజ్ అయ్యాయి. గట్టి పోటీ పడుతూ ఉన్నాయి. మూడో రోజు 48 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది కూలీ. నాలుగో రోజు ఈరోజు వీకెండ్ 56 కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్ట్. ఇక స్టోరీ వైజ్ చూస్తే దేవరాజ్ అలియాస్ దేవ రజనీకాంత్ తన గతాన్ని పక్కన పెట్టి అజ్ఞాతంలో బతుకుతాడు. ధూమపానం, మద్యపానాన్ని నిషేధించే కఠినమైన నియమాలతో ఒక బోర్డింగ్ హౌస్ రన్ చేస్తాడు. ఈ క్రమంలో దేవా ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ చనిపోతాడని తెలుస్తుంది. రాజశేఖర్ చివరి చూపు కోసం ఇంటికి వెళ్తాడు దేవా. ఈ క్రమంలో రాజశేఖర్ కూతురు ప్రీతి శృతి హాసన్ దేవాని అడ్డుకుంటుంది. బాధతో వెనుదిరిగి వెళ్లాల్సి వస్తుంది. అయితే రాజశేఖర్ చనిపోవడానికి కారణం హార్ట్అటాక్ కాదని మర్డర్ అనే విషయం కనిపెడతాడు దేవా. అంతలోనే రాజశేఖర్ కుమార్తె ప్రీతితో పాటు తన ఇద్దరు చెల్లెళ్ల ప్రాణాలకు ముప్పు ఉందని దేవా తెలుసుకుంటాడు. వారిని రక్షించేందుకు రంగంలోకి దిగుతాడు. క్రమంలో హంతకుణ్ణి వెలికి తీయాలని నిశ్చయించుకున్న దేవా విశాఖపట్నంలో ఒక స్మగ్లింగ్ ముఠాలోకి చొరబడతాడు. అక్కడ సైమన్ నాగార్జున చేసే అక్రమ వ్యాపారాన్ని దేవా కనిపెడతాడు. అసలు సైమన్ చేసే అక్రమ వ్యాపారం ఏంటి? ఆ బిజినెస్ను దేవా ఎలా అరికట్టాడు? సత్యరాజ్ను చంపిన వ్యక్తి అసలు ఎవరు? రాజశేఖర్ చనిపోయే ముందు దాచిన నిజం ఏంటి? సైమన్ కుమారుడు అర్జున్ కన్నారవి తన తండ్రి నేర సామ్రాజ్యాన్ని తిరస్కరించి కస్టమ్స్ అధికారి ఎందుకు అవుతాడు? ఇందులో అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహీర్ పాత్రలేమిటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే.